శ్రీ సత్యనారాయణుని పూజకు రారండి, సిరి సంపదలు సౌభాగ్యములు పొందగరారండి. శ్రీ సత్యనారాయణుని పూజకు రారండి, సిరి సంపదలు సౌభాగ్యములు పొందగరారండి. భక్తితో స్వామిని సేవింప శ్రీ సత్యనారాయణుని పూజకు రారండి, సిరి సంపదలు సౌభాగ్యములు పొందగరారండి. నవదంపతులైనా నూతన గృహమైనా ఏ శుభముల నందైనా సత్యవ్రతమును చేయంగా. నవదంపతులైనా నూతన గృహమైనా ఏ శుభముల నందైనా సత్యవ్రతమును చేయంగా. కోరిన కోర్కెలు తీర్చునయ్యా కామిత ఫలదాత, కోరిన కోర్కెలు తీర్చునయ్యా కామిత ఫలదాత. నోచిన వారికి నోచినంత, చూచిన వారికి చూచినంత. కోరిన కోర్కెలు తీర్చునయ్యా కామిత ఫలదాత, నోచిన వారికి నోచినంత, చూచిన వారికి చూచినంత. శ్రీ సత్యనారాయణుని పూజకు రారండి, సిరి సంపదలు సౌభాగ్యములు పొందగరారండి. శ్రీ సత్యనారాయణుని పూజకు రారండి, సిరి సంపదలు సౌభాగ్యములు పొందగరారండి. వ్రతకథల నాలకించ సత్ఫలితములు కలుగునయా, వ్రతకథముల నాలకించ సత్ఫలితములు కలుగునయా. తీర్థ ప్రసాదములు భాగ్యమునొసగునయా. కొలచిన వారికి అండగా నిలచే చల్లని దైవమయా, కొలచిన వారికి అండగా నిలిచే చల్లని దైవమయా. సత్య దైవమై నిత్య దైవమై అభయమునిచ్చునయా. శ్రీ సత్యనారాయణుని పూజకు రారండి, సిరి సంపదలు సౌభాగ్యములు పొందగరారండి. శ్రీ సత్యనారాయణుని పూజకు రారండి, సిరి సంపదలు సౌభాగ్యములు పొందగరారండి. పూజకు రారండి, శుభములు పొందండి. పూజకు రారండి, శుభములు పొందండి.